మన Tollywood హీరోయిన్ Sreeleela పెళ్లి కుదిరింది అంటూ పలు వార్తలు వినిపిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆమె కూడా కమింగ్ సూన్ అంటూ షేర్ చేసిన ఫొటోస్ అందరినీ ఆశ్చర్యపరిచాయి. శ్రీలీల టాప్ హీరోయిన్గా ఉండగానే ఎందుకు పెళ్లి చేసుకుంటుందా అంటూ అందరూ ఆశ్చర్యపోయారు. అయితే అసలు విషయాన్ని శ్రీలీల మరికొన్ని ఫొటోస్ షేర్ చేసుకోవడంతో తెలియజేశారు. అదేమిటంటే శ్రీలీల ఈ సంవత్సరం తన ఇరవై మూడవ బర్త్డేని సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. శ్రీలీల అమ్మగారు ఆమె ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ని ఈ విధంగా ఇంట్లో సాంప్రదాయబద్ధంగా సెలబ్రేట్ చేయడానికి పూనుకున్నట్టుగా తెలుస్తోంది. ఆమెకు సాంప్రదాయబద్ధంలో మంగళ స్నానాలు చేయించడంతో పాటు ఇంట్లోనే తులాభారం వేసినట్టుగా తెలుస్తోంది. మరి ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. దీంతో ఫ్యాన్స్ అంతా ఊపిరి పీల్చుకున్నారనే చెప్పాలి. అలాగే శ్రీలీల ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్లో రానా గారి భార్య అయిన మిహికా కూడా సందడి చేశారు. మరి మీరేమనుకుంటున్నారు? సాంప్రదాయంగా బర్త్డేని ఇలా సెలబ్రేట్ చేసుకోవడం మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇక ఈ బర్త్డే ఫొటోస్ని షేర్ చేసుకుంటూ మా ఇంట్లో బర్త్డేని ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాం, ప్లానింగ్ క్రెడిట్స్ టు అమ్మ అంటూ తన అమ్మపై ప్రేమను కురిపించేశారు.